Welcome to Q T V, నేను మీ వరప్రసాద్. విరిగిన ఎముకలను అమర్చడంలో, అతికించడంలో భారతదేశానికి ఒక ప్రత్యేక స్థానం ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది డాక్టర్ పట్టాలు పొందకపోయినప్పటికీ కూడా గ్రామాల్లో naatuvaidyam చేస్తూ వైద్యులు కొనసాగుతున్నారు. ప్రస్తుతం మనం బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం చావలి గ్రామంలో ఉన్నాం. ఈ చావలి గ్రామంలో కూడా విష్ణు మొలకల కుటుంబ సభ్యులైతే సుమారు నాలుగు దశాబ్దాల నుంచి కూడా వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్ చుట్టూ ప్రదక్షిణలు చేసి వేలాది రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా విరిగిన ఎముకల సమస్య నయం కాని నేపథ్యంలో వీళ్ళ వద్దకు వస్తే మాత్రం ఆ ఎముక అతుక్కొని తీరాల్సిందే. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు విష్ణు మునకాల వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడుతున్నాం. సార్, ఏంటి సార్ అసలు అంటే ప్రత్యేకించి కూడా ప్రైవేట్ హాస్పిటల్ చుట్టూ ప్రదక్షిణ చేసి వేలాది రూపాయలు ఖర్చు చేసినప్పుడు కూడా అవి అతుక్కునేటువంటి ఎముకలు ఇక్కడ చావలి గ్రామంలో ఈ విష్ణు మొలకల కుటుంబ సభ్యుల వద్దకు వస్తే మాత్రం అతుక్కుని తీరాల్సిందని కూడా ఒక ప్రత్యేక నానుడి ఉంది. ఏం చెప్తారు?
అది ఫస్ట్ నాన్నగారు నాలుగు దశాబ్దాల నుంచి చేస్తున్నారు సార్. నాలుగు దశాబ్దాల నుంచి చేసేటప్పుడు తాతగారు దెబ్బ తగిలింది ఫస్ట్. తాతగారు దెబ్బ తగిలినప్పుడు కాలు ఇరిగితే జీజీహెచ్లో కాలు తీసేయాలని చెప్పారు. అప్పుడు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ చేస్తే బోరగూడెం అని గురువు గారు ఆయన ఉన్నారండి. గురువు గారు ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత కాలు మళ్ళీ కాలు తీసేయకుండా నడవడం యాజ్ టీజ్గా నడవడం జరిగింది. అప్పటి నుంచి ఆయన ఎవరైనా దగ్గరికి వెళ్ళినా కూడా ఇక్కడ పంపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వైద్యం చేయటం పేద పేద ప్రజల ప్రక్షాళన ఎవరు వచ్చినా కానీ చేయటం జరుగుతుంది. మన వల్ల కానీ కొన్ని పంపించి తిరిగి పంపించడం కూడా జరుగుతుంది. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అయిపోతుంది. ఏదైనా వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంటే మన వల్ల కానీ హాస్పిటల్ పంపించడం జరుగుతుంది.
అంటే సోమవారు అంటే ఈ సంబంధించి మీ యొక్క విష్ణు మొలకల కుటుంబ సభ్యులే ఈ కార్యక్రమానికి అయితే పరిమితం అయిపోయారు. మొదట ఎవరు సార్, ఎవరి నుంచి ప్రారంభించారు?
మా నాన్నగారి నుంచి అండి. నాన్నగారు పంతొమ్మిది వందల తొంభై నుంచి చేస్తూ ఉన్నారు. తొంభై తర్వాత నాకు రెండు వేల పద్నాలుగులో నాది ఎంసీఏ అయిపోయిందండి. బ్రదర్ ఎక్స్పైర్ అయితే జాబ్ మానేసి వచ్చాను, ఎవరు లేకపోయేసరికి. అట్లాగే నేను ఇరవై సంవత్సరాలు కంటిన్యూ చేస్తున్నాను సార్. ఇట్లాగే
ఇప్పుడైతే మీరు తొలుత నేర్చుకున్నటువంటి ఆ గురువు గారు ఉన్నారా? ఆయన ఎక్కడ వైద్యం చేస్తున్నారండి?
బోరగూడెం సార్. ఆయన చనిపోయారు సార్. చనిపోయి కూడా ఐదారు సంవత్సరాలు అవుతుంది సార్. ఫస్ట్ నేర్చుకుంది అయితే బోరగూడెం సార్. నాన్నగారు నేర్చుకున్నారు, నేను నేర్చుకున్నా కానీ నాన్నగారు బోరగూడెం దగ్గర నేర్చుకున్నారు. ఆయన తర్వాత నాన్నగారి దగ్గర నుంచి నేను నేర్చుకుని వైద్యం చేస్తున్నాను సార్.
అయితే మీరు చూసుకుంటే చదువుకున్నటువంటి వ్యక్తులు, అటువంటి నేపథ్యంలో మీ అడుగులు ఈ వైద్య రంగానికి వైపు పడడం గల కారణం ఏంటండి?
అంటే అదే సార్ ఇందాక చెప్పే కదా సార్, తమ్ముడు లేకపోయేసరికి సిస్టర్ మ్యారేజ్ అయ్యి హైదరాబాద్లో ఉన్నారు, ఎవరు లేకపోయేసరికి ఇట్లాగ ఇంటి వ్యవసాయం అని చూసుకుంటూ ఉన్నాను సార్.
అంటే వైద్య రంగం అంటే చాలామంది ఏమంటారంటే అది ఒక నిజంగా కాసులు కురిపించేటటువంటి వృత్తి అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ విష్ణు మొలకల కుటుంబ సభ్యులు నామ మాత్రానికి సంబంధించి డబ్బులు ఫీజులు తీసుకుంటూ ఉంటారని అంటున్నారు. మరి ఇటువంటి నేపథ్యంలో మీరు ఎక్కడ జాబ్ చేసుకుంటే మీరు కూడా మంచిగా సెటిల్ అయిపోయి డబ్బులు సంపాదించే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఇటువంటి నాటు వైద్యాన్ని ఎందుకు చేస్తున్నారంటే ఏం చెప్తారు?
అంటే లేదు సార్, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, పది మంది సేవ చేసే అవకాశం ఉంటుంది. ప్లస్ మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కనుక్కోండి, మనం ఏది చేసినా పేద ప్రజల పక్షాన చేస్తాం కానీ మనకి మినిమం ఖర్చులు ఆ కోడి రక్తంతో వేస్తాము, కోడి రక్తం కానీ వెదురు బద్దలు కానీ అటువంటి ఆ ఖర్చులకు తప్పితే ఎక్స్ట్రా ఎవరి దగ్గర కూడా మనం ఎక్కువ తీసుకునేది అనేది ఉండదు. మినిమం ఖర్చులతో చిన్న దెబ్బ అయినా పెద్ద దెబ్బ అయినా నలభై రోజులకి మ్యాక్సిమం ఇరిగిపోయిందని సరే రెండు నెలలకి నడిపించ నడిపించగలుగుతాను సార్.
అంటే చావలి కట్లంటే ఒక చెరగని ముద్ర వేసుకున్నారు, అంటే వాళ్ళ ప్రజల హృదయాలను కూడా చూరగొన్నారు. ఇక్కడ అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది పొరుగు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ వస్తూ ఉంటారు. ఏంటి సార్ అంత విశ్వాసం?
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు నమ్మకం సార్. ఇప్పుడు ఒకళ్ళ ద్వారా వెళ్ళిన తర్వాత మౌత్ పబ్లిసిటీ తప్పితే మన మామూలుగా వేరే ఇతర పబ్లిసిటీ, మా మీడియా పబ్లిసిటీ కానీ అదేం లేదు సార్. మౌత్ మౌత్ పబ్లిసిటీ ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, దగ్గరలో ఉన్నారు, విజయవాడ నుంచి వచ్చారు. అంతకుముందు వాళ్ళ బాబుకు కట్టేయించారు, ఆ నమ్మకంతో మళ్ళీ ఎనిమిది సంవత్సరాల తర్వాత అట్లా వచ్చారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అట్లా అది మౌత్ పబ్ వాళ్ళకి తగ్గితే ఇంకొకళ్ళు వచ్చి పది మంది చెప్పుకుంటారు, అట్లా రావటమే కానీ మనం విడిగా పబ్లిసిటీ అనేది ఏం లేదు సార్.
అయితే ప్రైవేట్ హాస్పిటల్ చుట్టూ ప్రదక్షిణ చేసినప్పటికి కూడా ఆ సమస్య అనేది నయం కావట్లేదు. చావలి వస్తే మాత్రం కంపల్సరీగా ఎముకలు అతుకు తీరాల్సిందే అని చెప్పి అంటున్నారు. ఏంటి ఆ సీక్రెట్ ఏంటి? మీరంటే వాడేటటువంటి ఆ మెడిసిన్ కానీ అది ఏంటి సార్?
అంటే ఏం లేదు సార్, వేరే సపరేట్ తయారు చేసే ఆయిల్ కోడి రక్తంతో వెదురు బద్దలు కడతాం సార్. మ్యాక్సిమం ఏంటంటే ముందు సెట్ చేయడంలోనే ఉంటుంది. ఆ సెట్ చేయడం మనకు వల్ల కాలేదనుకోండి, మన వల్ల కాదు కాదండి హాస్పిటల్కి వెళ్ళమని ముందే చెప్పేస్తాం సార్. తిప్పుకొని చేద్దాం, రేపు చూద్దాం, మాపు చూద్దాం అనేది లేదు. అవకాశం ఉంటే మ్యాక్సిమం చేస్తాము, కుదరని ఏదైనా ఉంటే మా వల్ల కాదండి ఇంకో చాట ఎక్కడైనా చూసుకోమని చెప్తాను సార్.
అంటే అలా మీకు సాధ్యం కాకుండా మీరు తిరిగి పంపించినటువంటి కేసులు ఏమైనా ఉన్నాయా?
ఉంటాయి sir, one or two percent అనేది మన వల్ల కానీ కూడా కొన్ని ఉంటాయి సార్.
ఎటువంటి?
అంటే హ్యూమరస్ కానీ తైబో కానీ కొన్ని దెబ్బలు ఉంటాయి సార్. అటువంటి ఏంటంటే మన వల్ల కావు కొంచెం. కానీ ఏంటంటే ముందే పంపించుకున్నాం అనుకోండి, ఆల్టర్నేటివ్గా ఏదైనా చూసుకుంటారు. మనం తిప్పుకొని ఒక ఇరవై రోజులు నెల రోజులు చూసి తర్వాత వల్ల కాదని చెప్పే కన్నా ముందే చెప్పుకున్నాం అనుకోండి, వేరే వాళ్ళు ఆల్టర్నేటివ్ ఏదైనా చూసుకుంటారు, మన మీద ప్రెజర్ లేకుండా ఉంటుంది. మన వల్ల ప్రాబ్లం ఎటు సైడ్ మన ప్రాబ్లం ఉండకూడదు, తగ్గలేదు అనేది కానీ ఉండకూడదు. ముందే చెప్పామనుకోండి మనకు ఆ పేరు ఉండదు కదా, అయితే అవుతుంది లేదా లేదని చెప్పేసుకుంటే సరిపోతుంది మనం.
అయితే ఇప్పుడంటే సాంకేతికంగా అంత అంత పరిణితి చెందిన నేపథ్యంలో కూడా ఎక్స్రేలు కానివ్వండి అలాంటివి వచ్చినాయి, అందుబాటులోకి వచ్చినాయి. అంటే నాలుగు దశాబ్దాల క్రితం అంటే అప్పట్లో ఎక్స్రేలు లేని నేపథ్యంలో కూడా ఆ విరిగిన ఎముకలతో మీ దగ్గరకు వచ్చినప్పుడు అంటే మీ కుటుంబ సభ్యులు కానీ ఆ సమస్యను ఎలా గుర్తించేవాళ్ళు, ఆ వైద్యం ఎట్లా అందించేవాళ్ళు అండి?
ఇదివరకు చేయి పట్టుకొని చూసాను ఎక్స్రే కానీ మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా ఎక్స్రేలు ఏం లేవు. ఎక్స్రే తీయకుండానే కట్టు కట్టాను సార్. ఇప్పుడు జనరేషన్ మారినాక ఏమవుతుందంటే చిన్న దెబ్బ అయినా మనం వద్దన్నా కూడా నమ్మకం మీద వద్దన్నా కూడా వాళ్ళే మాకు ఎక్స్రే కావాలి, ఒకటి రెండు సార్లు తీయించుకుని ఎట్లా ఉందో చూసుకోవాలన్న ఆలోచనలో ఈ జనరేషన్ మారేసరికి వాళ్ళకి ఆలోచన ఉంది కానీ మాకు ఎక్స్రే లేకపోయినా చేయగల చేయగల చేయగలుగుతాం సార్.
సుమారు ఇప్పటివరకు అంటే ఎంతమందికి కట్లు కట్టుంటారు? అంటే మీ ఈ నాలుగు దశాబ్దాల కాలంలో కానివ్వండి, మీ మీరు ప్రారంభించిన తర్వాత కూడా మీరు ఎంతమంది వైద్యం చేస్తుంటారు?
నేను దాదాపు పదివేల నుంచి ఇరవై వేల మంది చేశాను సార్. ఈ ఇరవై సంవత్సరాల్లో పదివేల నుంచి ఇరవై వేల మంది చేశాను సార్. మనకేంటంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, మనకి వాళ్ళకి తగ్గింది. రెండోసారి ఇప్పుడు కొంతమంది చేయి దండం పెడతారు, అది కాదు మాకు ఆ సాటిస్ఫాక్షన్ చాలు, మాకు తగ్గింది అయ్యే ఇది ఉందని చాలు, ఆ సాటిస్ఫాక్షన్ ఒకటి చాలు సార్ మనకి.
అంటే మీరు అత్యంత క్లిష్టతరమైనటువంటి వైద్యం అందించినటువంటి సందర్భం ఏది ఉందా?
ఉన్నాయి సార్, అటువంటి చాలా కేసులు ఉన్నాయి sir. Yearly two three cases ఉంటాయి సార్. వాళ్ళ పేర్లు ఉన్నాయి, కావాలంటే మీరు వాళ్ళ ఫోన్ ద్వారా సంప్రదించుకున్నా కూడా వాళ్ళు మీకు చెప్తారు సార్. ఏది డిస్క్ ప్రాబ్లం కానీ, కొన్ని శాంతం విరిగిపోయినాయి. మొన్న ఈ మధ్య ఒంగోలు నుంచి ఒక బాబు వచ్చాడు, అది త్రీ ఇయర్స్ నుంచి అతను బాధపడుతున్నాడు. మొన్న నీ రీసెంట్గా నీట్ కూడా రాశాడు, డాక్టర్ సీటు కూడా వస్తుంది మనకి అతనికి. ఆ త్రీ ఇయర్స్ నుంచి బాధపడిన అతను కూడా కావాలని నెంబర్ కూడా ఇస్తాను. ఇవాళ హ్యాపీగా నాకు తగ్గిందని చెప్పి రీసెంట్గా ఎగ్జామ్స్ అయిపోయినాక వచ్చి చేయించుకెళ్ళాడు. హ్యాపీగా తగ్గిందని తన పని తను చేసుకుంటున్నాడు.
సహజంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యంలో కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే కొంతమంది అయితే ఏమైనా పిండి కట్లు వేస్తుంటారు, కొంతమంది ఏమైనా రకరకాల విధంగా వాళ్ళకి వాళ్ళ విధానం ప్రకారం రకరకాల కట్లు వేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు ఒక కట్టు, రెండు కట్టు, మూడు కట్లు అని ఇలా అని రకరకాలుగా తిప్పిస్తూ ఉంటారు. ఇక్కడ ఇక్కడికి వచ్చేటటువంటి ఆ రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంటే ఎన్ని కట్టులతో ఆ సమస్య ఏమయ్యేటటువంటి అవకాశం ఉంది?
అంటే మినిమం మూడు నుంచి నాలుగు కట్లు పడతాయి సార్. మ్యాక్సిమం అయితే ఏడు కట్ల దాకా పడతాయి సార్. అంటే ఫార్టీ డేస్ కానీ ఫిఫ్టీ డేస్ కానీ వీక్లీ వన్ సార్ మనం వేసేది. అది ఏదన్నా కొంచెం దెబ్బ చిన్నదైతే టెన్ డేస్, దూర ప్రాంతాలు అయితే టెన్ డేస్కి ఒకసారి రమ్మని చెప్తాను సార్. మ్యాక్సిమం యాభై రోజులకు నడిపించవచ్చు సార్. ఎంత పెద్ద దెబ్బ అయినా సరే యాభై రోజులకు నడిపించవచ్చు.
ఫీజులు ఎలా ఉంటాయండి ఇక్కడికి వచ్చేటువంటి సందర్భాల్లో? అంటే ఓపీలు కానివ్వండి, అదేవిధంగా కట్టుకింతని, ఎక్స్రే ఎంత, తర్వాత ట్యాబ్లెట్స్కి ఎంత, ఏమైనా ఫీజులు ఎట్లా ఉంటాయి
అంటే ఓపీకి ఇక్కడేం తీసుకునేది ఏం లేదు సార్. ఓపీకి ఏముండదు. మనం కట్టుకు తీసుకునేసరికి ట్యాబ్లెట్స్ కానీ ఎక్స్రే కానీ ఏదైనా అయితే వెయ్యి రూపాయలు అట్లా అవుతాయి సార్. అంటే కట్టుకు ఒక ఐదు ఆరు వందలు అవుతుంది. కోడి నెత్తురు ఏం వేస్తాం కానీ ట్యాబ్లెట్స్ ఏదన్నా ఎక్కువ వాడం సార్. ట్యాబ్లెట్స్ ఏదన్నా ఒక యాభై రూపాయలు వంద రూపాయలు, ఎక్స్రేకి ఒక మూడు వందలు, బయట అయితే ఐదు వందలు తీసుకుంటాము, ఇక్కడైతే నార్మల్గా మూడు వందలు తీసుకుంటాం సార్. ఏదైనా మొత్తం మ్యాక్సిమం అయితే వెయ్యి రూపాయలు పదకొండు వందలు ఎక్కువ సార్.
సార్? ఇప్పుడు ఈయనకి ఏంటి సమస్య ఇది?
ఫింగర్ ఫ్రాక్చర్ అయింది సార్. ఇక్కడ ఎక్కడ పడ్డారు పెద్దయినా? ఇక్కడ వేలు ఫ్రాక్చర్ అయింది సార్, ఓలేరు. ఈరోజు ఎక్స్రే తీసి ఇప్పుడు వేస్తున్నాను సార్. ఒక పదిహేను రోజులు రెస్ట్ తీసుకుంటే జాగ్రత్తగా ఉంటే తగ్గిపోతుంది సార్ ఇది.
అదే ప్రత్యేకంగా తయారు చేసిన ఆయిల్ అంటున్నారు, అదేనండి?
ఇదే సార్ ప్రత్యేకంగా తయారు చేసిన ఆయిల్. దీని తర్వాత కోడి రక్తం తెస్తాం సార్. కోడి రక్తంతో సపోర్ట్ కోసం బద్దలు వేస్తాం సార్.
ఎముక ఇరిగిందా సార్ ఇప్పుడు అక్కడ?
ఫ్రాక్చర్ అయింది సార్. ఎక్స్రే కూడా తీసాను సార్. లైట్ ఫ్రాక్చర్ అయింది సార్.
ఆ క్లాత్ ఏమైనా సపరేట్ క్లాత్ ఏమైనా ఉంటుందండి స్పెషల్గా?
ఇది లేదండి, పలచగా ఆయిల్ కోసం దీనికోసం సపరేట్ కొనుక్కొచ్చేదే కానీ ఏదైనా వాడవచ్చు సార్. కాకపోతే ఆయిల్ కోసం దీనికోసం పలచగా క్లాత్ ఒకటి కొనుక్కొస్తాం సార్. కేజీ లెక్కది ఇది కొనుక్కొచ్చి వేస్తాం సార్. అది కోరాగుడ్డ ఒకటి యూజ్ చేస్తాం సార్. ఇది వైట్ ఒకటను కోరాగుడ్డ యూజ్ చేస్తాం సార్. మెయిన్ ఏంటంటే ఇది ఆయిల్ అను ఇది సార్ మెయిన్.
ఇదేనా సార్ కోడి రక్తంతో తడిపినటువంటి క్లాత్?
ఇదే సార్ చూస్తారా?
ఎన్ని రోజులు ఉంటుంది సార్? అంటే ఎన్ని రోజులు నానబెట్టాలి అట కోడి రక్తంలో?
లేదు సార్, ఎమ్మటే కోసేయటమే సార్. రోజులు గడిచిన దాకా ఉండదు సార్ అది. ఎమ్మటే ఏ రోజుకి ఆ రోజు ఒకటి అయిపోయిన తర్వాత మళ్ళీ కోసుకొని వేసుకోవటమే కానీ నిలవ అనేది ఉండదు సార్. ఇది మనం ఎన్ని రోజులు నానబెట్టడం అనేది ఏమి ఉండదు సార్. ఏ రోజుకి ఆ రోజు తీసుకొని చేసుకోవటం మనం. ఇప్పుడు తెల్లారి రెండోది కోసం ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి కోస్తాం, ఒకదాని తర్వాత ఒకటి. కానీ నిలబెట్టి నిలవ చేస్తే ఉండేది కాదు సార్ ఇది.
అంటే ప్రత్యేకించి పలానా కోడి ఉంటుంది, ఏ కోడి రక్తం అయినా సరిపోతుంది?
లేదు సార్, నాటుకోడి సార్. అంటే బాయిలర్ కోళ్ళు కానీ ఇవి కానీ పనికిరావు సార్, నాటుకోడి కావాలి సార్.
అంటే ఇప్పుడు నాటుకోళ్ళు అనేది చాలా అంతరించిపోతున్నాయి కదా, మరి మీ వైద్యానికి ఎక్కడ దొరుకుతున్నాయి సార్?
అట్లాగే తప్పట్లేదు సార్. వాస్తవం మీరు చెప్పిన మాట వాస్తవం, అంతరించిపోయినాయి, దొరకట్లేదు. కానీ వైద్యం కోసం కాదు కాబట్టి కొంచెం ఎట్లా కూడా తిరిగి తీసుకురావాల్సి వస్తుంది సార్. కంపల్సరీ దాంతో చేస్తాం సార్ వైద్యం. అట్లాగే నిదానంగా తీసుకొస్తున్నాం, మీకు తప్పక తప్పట్లేదు అది.
ఎన్ని కోళ్ళు అవసరం అవుతాయండి సుమారు నెలకి?
అంటే రోజు రెండు కోస్తాం సార్. అంటే వాళ్ళే తెచ్చుకుంటారు మ్యాక్సిమం, ఎందుకంటే రకరకాల ఊరు నుంచి వస్తారు కదా, వాళ్ళే తెచ్చుకుంటారు. ఏదన్నా తేని రోజు మనం ఊళ్ళో తిరిగి తీసుకొచ్చుకుంటాం సార్. వాళ్ళ చేతే తెప్పిస్తాం కొంతమంది చేత, వాళ్ళు తేని పక్షంలో మనం తీసుకొస్తాం sir.
ఎన్ని రోజులు ఉండాలి సార్ ఈ కట్టు?
One week sir,
one week.
weekly once three times వస్తే సరిపోద్ది సార్. అంటే చిన్న దెబ్బ కాబట్టి ట్వంటీ డేస్ క్యూర్ అయిపోద్ది సార్.
బద్దలేం అవసరం లేదా సార్ సపోర్ట్గా?
వేయాలి సార్, అంటే చివర్లో వేయాలి సార్, ముందు బద్దలు వేయకూడదు. ఆ క్లాత్ వేసిన తర్వాత దానికి సపోర్టింగ్గా బద్దలు వేస్తాం సార్.
ఈ బద్దల సేకరణ ఎక్కడి నుంచి చేస్తూ ఉంటారు?
బట్టిప్రోలో తీసుకొస్తాం సార్. వాస్తవం చేతి వృత్తి వాళ్ళు అక్కడ కూడా తగ్గిపోయారు సార్. ఏదో చేస్తున్నారు, బద్దలు చేసేవాళ్ళు కూడా అంతరించిపోయారు. మెల్లిగా బట్టిప్రోలో చేస్తున్నారు, అక్కడే తీసుకొస్తున్నాం సార్. చేతి వృత్తి వాళ్ళు ఎక్కడికక్కడ మీకు తెలిసిందే కదా సార్, టౌన్లోకి వెళ్ళిపోవటం పిల్లల చదువుల కోసం కానీ ఇది కానీ చేతి వృత్తి అనేది చాలామంది తగ్గిపోయారు సార్.
పెద్దనా ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
ఓలేరు ఓలేరు.
ఓలేదు. అంటే అంత దూరం నుంచి ఇక్కడికి రావడానికి ప్రత్యేక కారణం ఏంటంటే అక్కడ దగ్గర హాస్పిటల్ ఏం లేవా?
లోగడ ఇక్కడే మా పిల్లకి చిన్నపిల్లకి ఇరిగితే కాలు చెయ్యి ఇక్కడికి వచ్చి చేయించుకెళ్తే తగ్గింది. అందువలన వచ్చా ఇక్కడికి.
ఎలా ఉంటుంది ఇక్కడ వైద్యం?
బాగుంటుంది.
బాగుంటుందా? డబ్బులు ఎక్కువ ఎక్కువ తీసుకుంటారా?
తక్కువే తీసుకుంటారు.
అంటే గతంలో మీ పిల్లలకి ఇక్కడ చేయించిన నేపథ్యంలో నయమైందని నువ్వు కూడా వచ్చావు ఇక్కడికి.
నయమైందని వచ్చా.
తెనాలని గుంటూరు నుంచి సండే వస్తే హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు సార్. వీక్లీ వన్స్ హైదరాబాద్ నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు సార్.
మాచర్ల మాచర్ల నుంచి వస్తారు. అంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కష్టం, నమ్మకం ఉంది, మాచర్ల నుంచి కూడా వస్తారు సార్. మీకు ఏదన్నా కొంచెం కావాలన్నా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అయినా తీసుకోవచ్చు సార్, ఇబ్బంది లేదు. ఏ దూర ప్రాంతాలలో మీరు ఎలా ఉంది కనుక్కోవడానికి కూడా వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా తీసుకోవచ్చు సార్.
అంటే ఎన్ని రోజులు సార్ మీ వైద్య సేవలు? అంటే నిరంతరం ఇక్కడ ఇక్కడ ఇదే ఇంట్లో ఉండి అందిస్తూ ఉంటారా?
డైలీ ఇక్కడ ఉండి పైనే హౌస్ సార్, కింద హాస్పిటల్ సార్, ఇక్కడే ఉంటాను సార్. వ్యవసాయం చూసుకుంటే ఇక్కడే ఉంటాను సార్. పొరుగు నుంచి అయితే రావాల్సిన అవసరం లేదు సార్. ఇక్కడ ఏ టైం వచ్చినా అర్ధరాత్రి వచ్చినా కూడా కడతాను సార్, ఇబ్బంది లేదు. అంటే ఎక్స్రే అందుబాటులో ఉంది, ఎనీ టైం వచ్చినా కూడా ఏ టైం అయినా ప్రాబ్లం లేదు సార్ మనకి.
పెద్దని ఏ ఊరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ వేమూరు మండలం పోతుమూరు. పోతుమూరు
ఏమైంది మీ?
కాలర్ బోను ఫ్రాక్చర్ అయింది.
అంటే ఎలా జరిగింది?
ఇంటికాడ కిందకి మెట్లు జారి కింద పడ్డా.
ఎన్ని రోజులైంది ఇక్కడికి వచ్చి?
ఇది ఆ మూడో కట్టు.
మూడో కట్టు. అంటే గతంలో ఇక్కడికి రావడం జరిగిందా, ఇదే మొదటిసారి మీరు?
మా బంధువుల్ని నలుగురిని తీసుకొచ్చా, తగ్గిపోయింది వాళ్ళకి.
ఎందుకని ప్రైవేట్ హాస్పిటల్ కాదని ఇక్కడ ఇటువంటి నాటు వైద్యం దగ్గరకు వస్తున్నారు అందరూ?
నాటు వైద్యం అని కాదు, ప్రైవేటు వైద్యం అని కాదు, కానీ అలవాటు అయిపోయారు ఇక్కడ, తగ్గిపోతుందని. ప్రతి ఒక్కరు కూడా తగ్గిపోతుందని అనుకుంటున్నారు, అందుకని ఇక్కడికి వస్తున్నారు, తగ్గిపోతుంది సాధ్యమైనంత వరకు. అది
ఎలా ఉంటుంది ఇక్కడ ఇల్లు సంబంధించి వ్యవహరించే విధానం మీతో?
ఫ్రీగా ఉండుద్ది. Go private hospital government hospital కంటే కూడా ఫ్రీగా ఉండుద్ది ఇక్కడ. అది
అంటే ఇప్పుడు మూడో కట్టేశారు కదా మీకు, అంటే సుమారు ఇప్పుడు మీకు ఎంత ఖర్చు అయింది, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకో పాటించమంటున్నారు?
డాక్టర్ గారు చెప్పినవి పాటిస్తున్నాము, ఖర్చు తక్కువే, అది భారీ ఖర్చు ఏం కాదు, ఇది సామాన్యంగా అందుబాటులో ఉండే ఖర్చు
ఓకే. అయితే మీకు మొదటి కట్టుకి ఇప్పుడు మూడో కట్టుకి వ్యత్యాసం తెలుసునా?
కనపడింది. ఫస్ట్ కట్టుకి మొత్తం వాపు ఉంది, తర్వాత లేదు, కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది.
అది చావలి కట్టలు అంటే చాలామంది హృదయాలను చూరకుందని చెప్పి అంటూ ఉంటారు, నిజమేనంటారు అయితే?
వాస్తవమే వాస్తవమే. ఇప్పుడు మా ఫ్యామిలీలోనే నలుగురు తీసుకొచ్చాం ఇక్కడికి, వాళ్ళు తగ్గిపోయినాయి.
ఓకే
అదేవిధంగా నేను కూడా వచ్చాను.
ఓకే మేడం, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
విజయవాడ అండి మాది.
విజయవాడ.
నా పేరు ప్రసన్న.
అక్కడ నుంచి ఈ సేవల గ్రామం రావడానికి కారణం ఏంటంటే మేడం?
చావాలంటే మేము చిన్నప్పటి నుండి ఇక్కడ కట్లు కడతారని తెలుసు. మా బాబుకి ఎముక ఇరిగితే ఇక్కడే చూపించాను ట్రీట్మెంట్. ఇప్పుడు బాగానే ఉంది.
అంటే ఇప్పుడు మీరే సంస్థ వచ్చారు మేడం?
నాకు జాయింట్ పెయిన్ వస్తుంది ఈ సైడ్న.
ఓకే.
ఒక కట్టేశారు, రికవర్ అయింది. మళ్ళీ సెకండ్ కట్టుకొచ్చాను.
ఎట్లా ఉంది మేడం మొదటి కట్టుకి రెండో కట్టుకి వ్యత్యాసం?
ఉంటుందండి, డిఫరెంట్ కనిపిస్తుంది. వర్క్ చేసుకోవచ్చు ఇంకా.
ఎన్ని కట్లు పడతాయి అన్నారండి?
మూడు అన్నారండి.
మూడు అన్నారు.
ఇది సెకండ్‌ది. ఇంకా ఏయించుకోలేదు. ఏయించుకోవాలి.
అంటే విజయవాడ అంటే అక్కడ చాలా ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. మరి అంత దూరం నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఈ వేమూరు నియోజకవర్గంలో ఉన్న చావలి గ్రామానికి వచ్చి ఇక్కడ కట్టుకట్టుకు కారణం ఏంటంటే ఏం చెప్తారు?
మా అమ్మగారు ఇక్కడ పొన్నూరండి. ఇంక మేము చిన్నప్పటి నుండి ఇటు తెలుసు. అందుకని ఇటు వచ్చేసాం.
ఎలా ఉంటుందండి ఇక్కడ వైద్యం కానివ్వండి, ఇక్కడ వైద్యులు వ్యవహరించే విధానం కానివ్వండి?
చాలా బావుంటదండి. రిసీవింగ్ బావుంటది. చాలా అంటే మెడిసిన్ మాత్రం పర్ఫెక్ట్‌గా ఉంటుంది.
ఓకే.
హ్మ్. మా బావుంటదండి.
ఖర్చు, ఆ ఫీజు విషయం ఎట్లా ఉంటుందండి?
మనకు తగ్గట్టు తీసుకుంటారు.
అంటే అధికంగా
అదేముండదు. హెవీగా. ప్రైవేట్ హాస్పిటల్‌లాగా తీసుకోరు. హ్మ్.
అంటే చావలి కట్లు అంటే ఒక నమ్మకంతో ఇక్కడికి వచ్చారంటారు అక్కడ నుంచి.
ఆ! మేము చిన్నప్పటి నుండి తెలుసు మాకు.
అన్నా ఏం పేరు అన్నా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తెనాలండి. నా పేరు కోటయ్య. మా అక్క వాళ్ళు అదివరకు ఇక్కడికి వచ్చారు, దప్పలపూడి మా అక్క వాళ్ళు పొన్నూరు. ఇటు చెప్పా మా అక్కకి ఫోన్ చేసి, అక్క చెయ్యి ఇట్టాగా బరిదూరు తొక్కింది, బరిగొడ్లు పేడకలు తెస్తాగా బరిగొడ్డు తొక్కింది, ఇటు చెట్టు ఇచ్చింది.
ఎందుకని?
ఎందుకంటే మా అక్కకి ఫోన్ చేస్తే చెప్పింది, అయ్యా అదివరకు మేము సేవలు వెళ్ళాము, ఆడ కట్టు బాగానే వేస్తారంటే ఇక్కడికి వచ్చామండి. ఇది రెండో కట్టుకు వచ్చా.
రెండో కట్టు ఎలా ఉంది ఇప్పుడు మొదటి కట్టుకి ఇప్పటికి?
తగ్గింది. మన ఏళ్ళు లేకుండా ఇవన్నీ వాసిపోయినాయి, ఇప్పుడు ఇవన్నీ లూజ్ అయిపోయాయండి. తగ్గి ఈ ఏళ్ళకి తగిలింది దెబ్బ.
ఇప్పుడు ఒక ఏళ్ళకి దెబ్బ తగిలిందా?
అది బాగానే ఉన్నాయి.
ఓకే. అంటే ఇక్కడికి నాటు వైద్యం కాకుండా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలి చూయించుకోవాలి ఇప్పుడు అనుకోలేదు, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్.
ఆలోచన రాదు. మా అక్క నాకన్నా అక్కడికి వెళ్ళాము మేము, తగ్గింది నాకు కూడా, ఆడికి వెళ్ళమంటే ఇక్కడికి వచ్చాం. అది
అయితే మొదటి కట్టుకి ఇప్పుడు రెండో కట్టుకి తేడా అయితే ఉంది.
తేడా ఉందండి. మొదటి కట్టుకి బాగా ఇవన్నీ వాసిపోయినాయి, ఇప్పుడు ఈ రెండో కట్టుకి బాగానే ఉంది అసలు. ఇవన్నీ తగ్గిపోయి లూజ్ అయిపోయింది కట్టు కూడా.
ఎలా బెడ్ రెస్ట్ ఏమైనా తీసుకోమన్నారా లేదా ఎట్లాగా?
మామూలుగా వంకాయ దో కూరలు ఏం తినొద్దు అన్నాడు, ఎందుకంటే మళ్ళీ పిసుగు కొట్టిద్దని ఏం తినవాకయ్యా, వంకాయ ఒకటి, గోంగూర ఒకటి, దుంప ఒకటి, టమాటా ఒకటి, ఉల్లిపాయ గిల్లిపాయ ఏం తగలొద్దు అన్నాడు. ఏమైనా తెచ్చుకుంటే ఏట మాంసం ఏం కోడి మాంసం తెచ్చుకో, అది ఇంకా అదే.
అంటే పని చేసుకోగలుగుతున్నావా ఇప్పుడు మరి మామూలుగా?
ఇప్పుడు వారమే కండి అయింది పని, అది ఇంటికాడ ఉంటున్నాను. అది
ఇంకెన్ని కట్లు పడతాయి అన్నారు?
ఈ కట్టు ఊడతీస్తే కానీ ఇంకెన్ని కట్లు పడిస్తే అది బాగానే ఉంది.
ఓకే. అయితే ఇక్కడ వైద్యం అయితే బాగానే ఉందంటారు. సార్ వెంకటేశ్వరరావు గారు, చావలి కట్లంటే ఇప్పుడు దాకా మేము విన్నాం, ఇప్పుడు నేరుగా చూసాం మీరు వైద్యం అందించిన విధానం కానివ్వండి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మీ చేతుల మీదుగా వైద్యం పొందిన వాళ్ళు కూడా చాలా కృతజ్ఞతగా చెప్తున్నటువంటి పరిస్థితి, అదేవిధంగా వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే సంబంధించి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మేము చాలా సంతోషంగా వెళ్తున్నాము, అదేవిధంగా కూడా ఫీజు కూడా తక్కువ ఉన్నాయని చెప్పని అంటున్నారు. ఈ ఎలా ఉంది సార్ ఇప్పుడు మొత్తం మీద?
పర్లేదు సార్, రోజు మాకు ఇబ్బంది, వాళ్ళ వచ్చిన వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకొని ఆ చిరునవ్వుతో వెళ్తే సార్ వచ్చే రోజు బాధతో వస్తారు, వెళ్ళేటప్పుడు చిరునవ్వుతో మాకు తగ్గిపోయింది శుభ్రంగా తగ్గిందని వెళ్తారు. అదొకటి చాలు సార్ మనకి.
అయితే మీరు ఇటువంటి వైద్య సేవల్ని, నాటు వైద్యాన్ని స్వచ్ఛందంగా నిర్వహిస్తున్నారు. ఇటువంటి సందర్భంలో మీకు కార్పొరేట్ హాస్పిటల్ నుంచి ఎటువంటి ప్రెజర్ రాలేదా?
అటువంటి ఒత్తిడి అనేది ఏం లేదండి. కాకపోతే వాళ్ళే కొంచెం ఏదైనా కా మీ వల్ల కానివ్వండి పంపించమని చెప్తారు కానీ ఆ ఒత్తిడి అనేది ఎక్కడా లేదండి. ఆ ఒత్తిడి అసలు ఎక్కడా లేదు సార్.
అయితే విరిగిన ఎముకల్ని అతికించడం వేరు, అమర్చడం వేరు అంటారు. రెండింటికి గల వ్యత్యాసం ఏంటంటే ఏం చెప్తారు?
అంటే అతికించడం మనం సెట్ అయిపోయిన దాన్ని సరిగా జాగ్రత్త లేక సెట్ చేయడం వరకు ప్రాబ్లం ఉండదు. తర్వాత వాళ్ళు జాగ్రత్త లేకపోతే సెట్ చేసిన మిగిలిన అతకాలంటే టైం పడుతుంది. అది మనం సరి చేసిన తర్వాత అతికిన దాకా వాళ్ళ జాగ్రత్త ఉండాలి. మంది థర్టీ పర్సెంట్ ఉంటే పేషెంట్ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది సార్.
చివరిగా చెప్పండి, అంటే ఈ చావలి గ్రామంలో ఈ ఇటువంటి naatuvaidyam, ఈ స్వచ్ఛంద వైద్య సేవలు ఎప్పటి వరకు అంటే ఏం చెప్తారు?
ఏం లేదు సార్, లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది సార్. మనం ఉన్నంతకాలం చేస్తూ ఉంటాము. తర్వాత పిల్లలు చేస్తారా లేదనేది మనం చెప్పలేం, కానీ ఉన్నంతకాలం చేస్తూ ఉంటాం సార్ అది.
Thank you sir.
Okay sir.
ఏదైతే కష్టాలతో, కన్నీటితో, విరిగిన ఎముకలతో తమ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఆ ఎముకలను అతికి చిరునవ్వులు చిందిస్తూ, కోటి మతాబులు వెలుగులు చిందిస్తూ ఆ మోముతో తిరిగి వెళ్ళే సందర్భంలో కూడా మాకు చాలా హర్షంగా ఉంటుందని అయితే ఇక్కడ వెంకటేశ్వరరావు గారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మేము అందించేటటువంటి వైద్యం కూడా ఏదంటే ఒక సేవా దృక్పథంతో చేస్తున్నాం తప్ప కాస్తుల కోసం కాదని కూడా అయితే స్పష్టంగా అయితే తేల్చి చెప్తున్నారు. ఇక్కడ విచ్చేసిన వాళ్ళు కూడా ఏళ్ల తరబడి మేము కుటుంబ సమేతంగా అంటే మా తరాల తరాల నుంచి కూడా ఇక్కడ విచ్చిన నేపథ్యంలో చావలి కట్లంటే ఒక నమ్మకంతోనే ఇక్కడ విచ్చేస్తున్నామని కూడా వాళ్ళైతే కూడా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొని ఉంది. అదేవిధంగా ఇటువంటి స్వచ్ఛంద సేవలు కూడా ఊపిరి ఉన్నంత వరకు కూడా ఈ విష్ణు మొలకల కుటుంబం అయితే కొనసాగిస్తుందని కూడా ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు అయితే తేల్చి చెప్తున్నారు. కెమెరామ్యాన్ అహ్మద్తో వరప్రసాద్, క్యూటీవీ, చావలి నుంచి.